నమస్తే, welcome to TV786. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
కడప జిల్లా అర్చక పురోహిత సంఘం ఆధ్వర్యంలో శ్రీమతి హేమావతి గారికి సత్కారం. శ్రీ కాళహస్తి దేవస్థానం బోర్డు మెంబర్గా నియమితులైన కడప శంకరాపురం నియోజకవర్గ నివాసి ట్రాన్స్ఫారం సీనుగారి సతీమణి శ్రీమతి పెనగలూరు హేమావతి గారిని కడప జిల్లా అర్చక పురోహిత సంఘం అధ్యక్షులు పిడతల గోపాలకృష్ణ శర్మ ఆధ్వర్యంలో సంఘం తరపున సత్కారం జరిగింది. హేమావతి గారు గత 40 సంవత్సరాలుగా టీడీపీలో క్రియాశీలక పాత్ర పోషిస్తూ ఎంపీటీసీగా, మాజీ కార్పొరేటర్గా సేవలందించారు. కార్యక్రమంలో సంఘం నాయకులు బ్రాహ్మణపల్లి చంద్రమౌళి శర్మ, శ్రీధర శర్మ, అజయ్ శర్మ, సొట్టు సాంబమూర్తి, బ్రాహ్మణ సంఘం నాయకులు ప్రసాద్రావు, మాజీ కార్పొరేటర్ సురేష్ బాబు, జగదీష్ శర్మ, మన్యం శ్రీనివాసులు పాల్గొన్నారు.
సౌభాగ్యము. మొదటి నుంచి కూడా మేము తెలుగుదేశంలో కొనసాగుతున్నాము. మా భార్య ఎక్స్ కార్పొరేటర్, ఎక్స్ ఎంపీటీసీ. మొదటి నుంచి మేము తెలుగుదేశంలో ఉన్నాం. ఇంతకాలానికి మమ్మల్ని మాధవరెడ్డి గారు, ముఖ్యంగా శ్రీనివాసరెడ్డి గారు గుర్తించి చంద్రబాబు నాయుడు గారికి రికమెండ్ చేసి మమ్మల్ని ఈ మా భార్యకి ఈ పదవి ఇవ్వడం జన్మత చాలా కృతజ్ఞతగా ఉంటామని తెలియజేస్తున్నాం.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే పొలిట్ బ్యూరో మెంబర్ శ్రీనివాసరెడ్డి గారు, కడప ఎమ్మెల్యే శ్రీమతి మాధవిరెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ఈ విధంగా మమ్మల్ని సన్మానించినందుకు పురోహితులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.